హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నా వీడియోలో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చుక్కకూర మెంతికూర పప్పు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ముందుగా కుక్కర్ గిన్నెలోకి చిన్న కప్పు కందిపప్పు పోసుకొని మంచినీళ్ళు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉంచేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు మంచినీళ్ళు పోసుకోవాలి. నెక్స్ట్ చుక్కకూర మెంతికూరను శుభ్రంగా ఆకుల్లో నుంచి ఇసుక పోయేదాకా కడిగి బౌల్లో తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇట్లా మంచినీళ్ళు పోసుకున్న తర్వాత చుక్కకూర కట్ట ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతికూర ఒక కట్ట సపరేట్గా 3 విజిల్స్ వచ్చేదాకా మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ గిన్నెలోకి కొంచెం చింతపండు బౌల్లో వేసుకొని 2-3 సార్లు కడిగి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకొని పులుసు పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మీడియం మంటపై ఉడికించుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. ఆ విజిల్ ఆవిరిపోయిందాకా ఉంచి తీసేసుకుంటే చూడండి ఎలా ఉందో, పచ్చగా ఇలా ఉంటుంది. ఎక్కువ మనం ఆకుకూర తినాలి, మనం పిల్లలకు పెట్టాలి. ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఎక్కువ పెట్టాలి ఆకుకూరలు. పప్పు తక్కువ ఉండాలి, ఆకుకూరలు ఎక్కువ ఉండాలి. కొంచెం పసుపు, సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని గంటతో అలా అంటేనే నలిగిపోతుంది. ఊరకని పప్పు గుత్తితో కూడా నలిపే పని లేదు. పప్పుని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా చింతపండు పులుసు పిండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి పోసుకొని జస్ట్ అట్ట కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె ఆయిల్ వేసుకొని 5-6 చిన్నులపాయ రబ్బలు వేసి కొంచెం కాలనివ్వాలి. ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకోవచ్చు. పచ్చిపప్పు నానిపోతాయి కాబట్టి నేను వేయట్లేదు. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ముందే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఉల్లిగడ్డ ఒకటి సన్నగా ముక్కలు కోసిన ఉల్లిగడ్డ వేసుకొని పూర్తిగా బాగా మగ్గిపోయిన దాకా మగ్గనివ్వాలి. టమాటా కూడా వేసి ఇట్లా మగ్గనిచ్చుకోవాలి. ఉల్లిపాయ టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాక ముందుగా మనం ఆ పప్పును వేసుకొని కుక్కర్ గిన్నెలోకి కొంచెం నీళ్లు పోసుకొని తొలిపామంటే నీళ్లు సరిపోతాయండి. ఇలా తొలుపుకొని పోసుకోవాలి. ఇలా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చూసుకొని టకటకా ఉడికేదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
టేస్ట్ మటుకి అద్భుతంగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని పిల్లలకు పెట్టామంటే అద్భుతంగా ఉంటుంది. చపాతీల్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇలా టకటకా ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఈ పప్పు కాంబినేషన్కి ఆమ్లెట్ ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలకి వేసి పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.